నమస్తే సార్.
నమస్తే.
సార్, chandrababu naidu గారు దావోస్ పర్యటనకి వెళ్ళి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తామంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు? తీసుకొస్తారంటారా?
chandrababu naidu దావోస్ పర్యటనకి వెళ్ళి పెట్టుబడి తీసుకొస్తున్నాడు అంటానికి గత పద్నాలుగు సంవత్సరాల క్రితం సీఎం అయ్యి ఉన్నాడు కదా అమ్మా, సీఎం ఉన్నాడు కదా, ఏం పెట్టుబడులు తీసుకొచ్చాడు తల్లి? ఏం పెట్టుబడులు తీసుకొచ్చాడు?
ఆయన విజనరీ అంటున్నారు కదా, ఆయన విజనరీతో ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా బాగు చేస్తాను అంటున్నారు కదా, ఆ ఆ బాగు చేయడానికే పెట్టుబడులు తీసుకొస్తున్నాను అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
పెట్టుబడులు తీసుకురావడానికి ఈ chandrababu naidu పెట్టుబడులు తీసుకురావడానికి ఇతను యొక్క అందాన్ని చూసి ఏమన్నా పెట్టుబడులు వస్తాయా? లేదా ఇతను యొక్క ఇలాంటి అందగాడు ఎక్కడ దొరకడరా బాబు, ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో చాలా అందగాడు, ఇలాంటి అందగాడు ఎక్కడ దొరకడని వస్తాడా ఏంటి? జగన్మోహన్ రెడ్డిగా ఆల్రెడీ పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఎంఓలతో ఒప్పందం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వంలో అన్నీ అలా సమకూర్చి పెట్టారు. పోర్ట్లు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, కంపెనీలు అయితేనేమి, ప్రతిదీ కూడా వైజాగ్లో ఒక IT హబ్గా తీర్చిదిద్దేందుకు దగ్గర దగ్గర పదిహేను లక్షల కోట్ల ఎంఓలతో ఒప్పందం చేసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి మొత్తం సమకూర్చారు. వీళ్ళు వీళ్ళు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేయడమే తరువాయి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి దావోస్ వెళ్ళి ఫోటోలు షూట్లు చేసేసుకొని వాళ్ళతో పెద్ద మీటింగ్లు పెట్టి, మీకు అర్థమవుతుందా? నిన్న ఒకసారి దావోస్ వెళ్ళిన తర్వాత అక్కడ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఒక మంత్రి చేత ఏమని మాట్లాడిచ్చారు? డిప్యూటీ సీఎం కాదంట nara lokesh, డైరెక్ట్ సీఎంఏ. మరి పవన్ కళ్యాణ్ ఎర్రిపప్ప? పవన్ కళ్యాణ్ ఎర్రిపప్ప వెర్రి వెంగళప్ప కాదండి. అసలు వీళ్ళు అధికారంలో వచ్చారు అంటానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ లేకపోతే అసలు ఈ tdp అనేది అసలు నామరూపం లేకుండా ఉండేది. అలాంటి పవన్ కళ్యాణ్ యొక్క స్థాయిని దిగజార్చడానికి ఒకవేళ నిజంగా నారా లోకేషే కనుక సీఎం అయితే మీరందరూ సహకరించాలి. ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు, గుత్తేదారులు, వీళ్ళ తాబేదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ nara lokesh సహకరించాలని చెప్పేసి వాళ్ళతో కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం కోసమే దావోస్ వెళ్ళాడు. కానీ ఏదో ఆంధ్రప్రదేశ్ని వెలగబెడదాము, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చేసి ఇక్కడ నిరు నిరుద్యోగాలు అందరికీ ఉద్యోగాలు కల్పిద్దామనే ఉద్దేశం అయితే ఆయనకి లేదు. వాళ్ళ అబ్బాయికి ఆల్రెడీ మినిస్ట్రీ వచ్చేసింది, ఉద్యోగం వచ్చింది, ఏం లేదు. ఈ ఈ దౌర్భాగ్యుడు, ఉద్యోగం తేలని దౌర్భాగ్యుడు ఏమన్నాడు? ఒకవేళ మేము ఉద్యోగం తేకపోతే, కంపెనీలు ఏం రాకపోతే ఒక్కొక్కళ్ళు నిరుద్యోగులు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా? కనీసం అదన్న ఇచ్చాడా?